టీవీకి స్వాగతం మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ ఇఫ్తార్ విందు కార్యక్రమం ఉంటుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయుడి రాజేందర్ రెడ్డి అన్నారు శుక్రవారం రోజున కాజీపేట దర్గాలు నిర్వహించిన ప్రభుత్వ ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే మేయర్ గుండు సుధారాణి కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి కాజీపేట దర్గా పీఠాధిపతి హజ్రద్ కస్రు పాషా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్లతో కలిసి పాల్గొన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని రంగాల్లోనూ తెలంగాణలోనూ పురోగమించేలా దేశంలోని అగ్రరాజ్యంగా ఆవిర్భవించాలని కోరుతూ పవిత్ర రంజాన్ మాసంలో ప్రత్యేకంగా ప్రార్థనలు చేయాలని ఆయన ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేశారు రంజాన్ ఇఫ్తార్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేసిందని పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఏడు ప్రధాన మసీదుల్లో ఇఫ్తార్ వేడుకలకు నిధులను కేటాయించిందని తెలిపారు いただきます。<noise>

విక్టర్ బాఖి మొదట పర్యటగారు తోనిలో ఎం పర్టిసర్ కార్యక్రమ విషయన కలెక్టర్ గారికి మేయర్ గారి కుల చైర్మన్ గారి అబూబాకర్ గారి కర్గవచి పాల్గొన్న అందరికీ కూడా వేబ నమస్కారం మరి ఎంతో పవిత్రమైన నందాల బాసం ఎంతో పవిత్రంగా ఉదయించి చూడనీలు కూడా తీసుకోకుంటా ఎంతో శ్రద్ధ భక్తులతో చేస్తున్నటువంటి మీ యొక్క ప్రార్థన వల్ల ఇలా వరంగల్ జిల్లా సస్యశ్యామలంగా ఎక్కడ కూడా చిన్న గొడవ లేకుండా ఎక్కడ మత కళాలు లేకుండా ఐక్యంగా అన్న తమ్ముళ్ళుగా ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది వరంగల్ జిల్లా కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం ఇలా కలుసుకుంటూ ఒకరిని ఒక ఆప్యాయతంగా కుటుంబ సభ్యులుగా నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉంది అందులో ఇది రెండవసారి నేను మీ అందరినీ కలవటం మీ అందరికీ కూడా మరోసారి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వీస్